ఎన్నికల సంగ్రామం చేపట్టబోయే లోపే అసెంబ్లీ ఎన్నికలు వచ్చి కొంత అవాంతరాల వల్ల ఆగిపోవడం జరిగింది. తదుపరి సభ్యత్వాలు పొందినటువంటి సభ్యులందరూ కూడా లిస్టు సమకూర్చి ఓటర్ని రిలీజ్ చేసి ఎన్నికల ముందుకు పోయే ప్రయత్నంలో వారు అనుకోకుండా అకాల మరణం చెందినారు. హార్ట్ అటాక్, స్ట్రోక్ వచ్చి చనిపోయారు. దానివల్ల కొంత జాప్యం జరిగింది. వారి యొక్క ఆత్మశాంతి కొరకై ఈ యొక్క సమావేశంలో విచ్చేసినటువంటి ఆత్మీయ బంధుమిత్రులంతా కూడా ఒక నిమిషం పాటు.
రథసారథి, మా ప్రెసిడెంట్, కాబోయే ప్రెసిడెంట్ వల్లకాటి రాజ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న, మీరు గెలిచినట్టే, ఎందుకంటే మేము ఆశీర్వదించిన వాళ్ళు ఎవరైనా కూడా ముందునే ఉంటారు.
మేమందరం కూడా కోరుకుంటున్నది కూడా అదే. ఇక్కడికి విచ్చేసినటువంటి మా చేనేత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు రాపోలు వీరమోహన్ గారు మరియు వివిధ హోదాలలో ప్రెసిడెంట్లుగా, సెక్రటరీగా చాలా మంది విచ్చేసినారు. మా అన్నలు, తమ్ముళ్ళు అందరికీ కూడా, అట్లాగే మా మహిళా సోదరిమణి సీనియర్ ఉపాధ్యక్షురాలు కృష్ణవేణి గారు, ఇక్కడికి విచ్చేసినటువంటి మా కుల బాంధవులు అందరికీ కూడా పేరు పేరున శుభాభివందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన పద్మశాలి సంఘానికి చాలా రోజుల నుండి ఎన్నికలు జరగట్లేవు లేవండి. రామ శ్రీనివాసన్న గారు చాలా చాలా మంచి ఆశయంతో నిర్ణయం తీసుకున్నాడు, కానీ అతను మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం.
ఉన్న వాళ్ళని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న రాజ్కుమార్ అన్న ఈరోజు మా నియోజకవర్గం వచ్చినందుకు ప్రతి ఒక్క పద్మశాలి ఓటరు తన యొక్క ఓటును కరెక్ట్ గా సద్వినియోగం చేసుకుని రామా శ్రీనివాస అన్న గారి యొక్కటువంటి ఆశయాన్ని నెరవేర్చి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆశిస్తున్నాను. అన్న, నువ్వు బరిలోకి దిగి అప్పటి నుంచి చూస్తున్నాము, మీరు చేసేటటువంటి కార్యక్రమాలు నమోమంగా ఉన్నాయి, చాలా సంతోషం. దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రాముఖ్యత ఇస్తున్నారు, అందుకే చాలా సంతోషపడుతున్నాను.
మరి ఎవరినో ఒకరిని మనకు నచ్చిన వాళ్ళని నిలబెట్టి మరి పబ్బం కలుపుకుంటామన్న విషయం మనందరూ తెలిసిన విషయం. కానీ ఎన్నికలు అనేది ఒక ఎన్నికతోటి, అంటే మనం ఓట్లతోటి ఏదైతే గెలిపించుకోగలుగుతామో అదే కనుక మనకు ఒక వాల్యూ పర్సన్ గా తయారవుతారు, మనం అడిగే హక్కు కూడా ఉంటుంది. కానీ రాజ్ కుమార్ గురించి చెప్పాలంటే ఇక ఇప్పుడు ఈ సంఘంలోనే రామ శ్రీనివాస్ గారు కూడా మనం ఎన్నికలకు ఎన్నికలకు పోవడానికి కోసం పాపం వారు మన కోసం సభ్యత్వాన్ని సేకరణ చేసి దరిదాపు వారి మన సంఘాన్ని వదిలిపెట్టుకోవడం కూడా చాలా దురదృష్టకరం. వారికి అసలు వారు ఉంటే బాగుండేది. మరి ఏదేమైనా వారు ఒక దారి సంఘానికి చూపించి వెళ్ళిపోయారు. ఇక సంఘానికి వస్తాను, ఈ విషయానికి వస్తే ఇద్దరినే ఇద్దరు నిలవడం జరిగింది. ఒకటి మాజీ అధ్యక్షుడు, వారు కొంచెం ఏజ్ బారైంది కాబట్టి సంఘానికి గౌరవంగా ఉంటే బాగుండేది. కానీ ఎన్నికలు నిలబడటం కూడా కొంచెం బాధాకరమైన విషయమే. ఎందుకంటే వారి ఏ అన్ని అనుభవం ఉన్నది కాబట్టి యూత్ని కూడా నిలబెట్టి వారికి సలహా సూచనలు ఇచ్చుకుంటూ ముందుకు సంఘాన్ని తీసుకుపోతే బాగుండేది. కానీ ఒక విషయం చెప్తా ఉన్నాను సభ్యులకు, దయచేసి అన్న రాజ్ కుమార్ గారు, ఒక విషయం ఏంటంటే మీరు వచ్చారు వెళ్ళిపోయారు అనేది కాకుండా మీరు ఏం చేస్తారు సంఘానికి, ఈ సంఘానికి ఎందుకు నిలబడ్డారు, ఈ ఎలక్షన్లు ఎందుకు వస్తున్నాయి, ఖచ్చితంగా ఇంటింటికి చేరాల్సిన విషయం మాత్రం ఉంది.
రామా శ్రీనివాస్ అన్న అలియాస్ రూపక అకాల మరణం పొందడం వల్ల రామా శ్రీనివాస్ అలియాస్ వల్లకాటి రాజ్ కుమార్ ఈ రోజు మనకు ముందుకు పోటీలో నిలబడ్డారని చెప్పి మనమందరం గమనించాలి. ఎలక్షన్ అన్నప్పుడు చాలా మందికి కూడా పదవి వ్యామోహం ఉంటది, నాకు కావాలి నాకు కావాలి పెద్ద పోస్టులు అనేది ఉంటది, దాంట్లో తప్పు లేదు. కానీ మనం ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇప్పుడున్నటువంటి ఈ ఐకమత్యం లేకుండా ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ సమాజంలో, మన పద్మశాలి సమాజంలో ఎప్పుడు పడితే అప్పుడు కాగితాల మీద పేర్లు రాసుకొని సంఘం అధ్యక్షుడని ప్రకటించుకుంటున్నటువంటి తరుణంలో ఇది చాలా కీలకమైన తరుణం. ఎందుకనంటే నలభై ఎనిమిది వేల చిల్లరతోటి మనము ఓట్లు సభ్యత్వాలు తీసుకొని ఆ సభ్యత్వాల ద్వారా అధ్యక్షుడిని ఎన్నుకుంటున్నాం. అంటే చాలా ఆషామాషి విషయం కాదు, చాలా గొప్ప విషయం, శుభ పరిణామం. ఇక్కడ హాజరైనటువంటి ప్రతి సభ్యులు కూడా గమనించాలి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం గమనిస్తున్నది, వివిధ పార్టీల నాయకులు కూడా గమనిస్తున్నారు. ఇంత పెద్ద సభ్యత్వంతో పద్మశాలి సమాజంలో ఎలక్షన్స్ చేస్తున్నట్టు ఇప్పటివరకు ఎక్కడ జరగలేదు, భారతదేశంలోనే గొప్ప విషయం ఇది. కాబట్టి మనము ఈ ఎలక్షన్లో మంచి నాయకుడిని ఎన్నుకొని సమయం ఇచ్చి ముప్పై మూడు జిల్లాలో ఉన్నటువంటి సమస్యల మీద సమయం ఇచ్చే నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది.
నాయకుడు మన రామా శ్రీనివాస్ గారు స్థాపించినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అది ఒక పెద్ద ఒక యజ్ఞం లాంటిది. అలాంటి కార్యక్రమాన్ని వారు స్థాపించి చేసి మా అందరినీ కలుపుకొని రాష్ట్రం మొత్తంలో నలభై ఎనిమిది వేల మూడు వందల ఓట్లతోని వాళ్ళ ఎలక్షన్స్ పోతున్నాను. ఒక కుల సంఘంలో ఇంత పెద్ద ఎత్తున ఎలక్షన్స్ పోవడం అనేది రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఇది ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నా. మీరు రేపు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా అదే కనపడుతుంది. కాబట్టి ఇలాంటి ఎలక్షన్స్ లో మీరందరూ పాలు పాలు పంచుకొని మళ్ళీ రేపు వచ్చే గెలిపించి ఈ ఎలక్షన్స్ లో రాజకుమార్ గారిని ఎందుకు గెలిపించాలని మీ అందరం సపోర్ట్ చేస్తున్నామంటే వారు గెలిస్తేనే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. ఇంకెవరు గెలిచినా నేను చెప్తున్నా మళ్ళీ ఎలక్షన్స్ అనేవి ఉండవు మన రాష్ట్రంలో పద్మశాలీలకు. కాబట్టి మీరందరూ అది దృష్టిలో పెట్టుకుని ఆ పెద్ద ఎత్తున మీ ఓటును మన మన ఇంట్లో పండుగ అనే ఉద్దేశంతో మనం వేసుకుంటున్నాం, మన ఇంట్లో మనిషికి ఓటు వేసుకుంటున్నాం అని చెప్పి వల్లకాటి రాజ్ కుమార్ గారికి అత్యధిక మేరకు మీరందరూ ఓట్లేసి గెలిపించాలని ఇంటింటికి పోయి ఓట్లేపించి మన సత్తాను రాష్ట్ర స్థాయిలో చాటించాలని, అలాగే ఇందాక చెప్పినట్టు అందరూ చెప్పినట్టు రాష్ట్రం మొత్తం గమనిస్తుంది ఈ ఎలక్షన్స్ ఎట్లా జరుపుతారు, ఎట్లయితుందని. దానికి అహర్నిశలు కృషి చేసినటువంటి రామశ్రీనివాస్ గారు, ఆ తర్వాత మా భుజస్కంధాల మీద పెడితే మేము కూడా అంతకంటే ఎక్కువగా కష్టపడి వారిని నిలబెట్టుకున్నాము. వాళ్ళు వారైతేనే దీనికి న్యాయం చేయగలుగుతారని మనకు వచ్చే తరాలకు కూడా అది మన పద్మశాలికి ఒక ఐడెంటిటీ గుర్తింపు వస్తుందని చెప్పి అందరూ అంటుంటారు. అన్ని సంఘాలలో ఐకమత్యం ఉంటుంది అది అని. అదంతా.
ఈ పంచుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఒక క్రమశిక్షణగా ఒక మన ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎన్నికలు నిర్వహించాలని దివంగత నేత రామా శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టినప్పుడు అందరూ అవహేళనగా చేసినారు. వంద రూపాయలు ఎవరు చేశారు ఏంటని యాభై వేల ఈ యొక్క సభ్యత్వాలు భారతదేశంలో మొదటిసారి జరిగింది. ఇది ఒక రికార్డు మనకు. ఈ యొక్క యాభై వేల యాభై వేల సభ్యత్వాలతో మనము ముందుకెళ్తున్నాం. ఈ సంఘాన్ని విచ్ఛిన్నం చేయడానికి మనకు అపోజిట్ లో ఎవరైతే ఇప్పుడు బూర మల్లేశం గారు ఉన్నారో ఆయన ఇక్కడ మునిగి అక్కడ వెళ్తాడు, అక్కడ మునిగి ఇక్కడ వెళ్తాడు. మన అఖిల భారత పద్మశాలి సంఘం మన సంఘాన్ని విచ్ఛిన్నం చేయాలి, ఎలక్షన్లు జరగాలని ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ యొక్క ప్రతి ఒక్క పద్మశాలి ఈ విషయాన్ని గమనించాలి. మన టిఆర్పిఎస్ లో పుట్టి పెరిగిన ఒక మీ నల్గొండ జిల్లాకు పొన్న రాములు గారు అనే వ్యక్తి ఈ యొక్క టిఆర్పిఎస్ లో పుట్టి పెరిగి మనకి వెన్నుపోటు పొడిచినాడు. మీకు తెలుసు అదంతా విషయము. సరే, రాబో రోజులలో ఏది న్యాయం ఏది అన్యాయం అనేది అది మన పద్మశాలిల విజ్ఞతకి వదిలేద్దాం.
సిరిగాల లక్ష్మీనరసయ్య గారిని కొంగర నారాయణ గారు, స్టీరింగ్ కమిటీ సభ్యులు సీనన్న, జక్కని సంజయ్ గారిని.
అదేవిధంగా మరి మా మిత్రుడు తెలంగాణ చేనేత తనదైన శైలిలో అనేక
సాధిద్దాం రామసీనన్న ఆశయాలను, రామాసీనన్న ఆశయాలను. వల్లకాటి రాజకుమార్ గారి వర్గం గుర్తుకే గుర్తు గుర్తుంచుకోండి, గుర్తు గుర్తు.
కీర్తిశేషులు రామా సీనన్న గారు వారి ప్రయత్నం ఇదంతా జరగడానికి గల కారణం కూడా ఏంటి అంటే, వాస్తవంగా మన అఖిల భారత పద్మశాలి సంఘం అనేటువంటిది ఆ అధ్యక్షులు కందగట్ల స్వామి గారు హైదరాబాదు కాకుండా ఢిల్లీలో మకాం వేసి దరిదాపుగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పద్మశాలిలందరికీ కూడా పెద్దన్న పాత్ర పోషించవలసినటువంటి వ్యక్తి హైదరాబాద్కు వచ్చి హైదరాబాదులో అడ్డా వేసి ఇవాళ తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి సంబంధించినటువంటి ముప్పై మూడు జిల్లాలలో అధ్యక్షులు ఉన్నప్పటికి కూడా మళ్ళీ ఇంకా వేరే అధ్యక్షులను, మన జిల్లా అధ్యక్షులను లేదా మండల అధ్యక్షులను లేదా గ్రామ అధ్యక్షులను ఏర్పాటు చేసి పద్మశాలిల మధ్యలోనే వివాదాస్పదమైనటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసేటువంటిది అనేకం చూసినటువంటి రామాసీనన్న గారు ఇట్లా కాదు అంటే ఒక సైడు కలెక్షన్ కమిటీ లేదా సెలక్షన్ కమిటీ అనేటువంటిది ఉంది. ఈ సెలక్షన్ కమిటీ కలెక్షన్ కమిటీ కాదు, ఎలక్షన్ కమిటీ అనేది తప్పనిసరి అవసరం. ఈ ఎలక్షన్ కమిటీకి సంబంధించినటువంటి అంటే ఉద్దేశం ఏంటిది అని అంటే, తెలంగాణలో పెద్ద మొత్తంలో ముప్పై మూడు జిల్లాలలో ఒక యాభై వేల ఓటర్లను సమకూర్చి అధ్యక్షుడిని ఎన్నిక చేసుకొని ఆ అధ్యక్షుని ద్వారానే అనేక అనుబంధ సంఘాలను, ప్రధానంగా చేనేత కార్మికులు, ఎందుకంటే చేనేత కార్మికుల గురించి పెద్ద మొత్తంలో ఆలోచించిన సందర్భం ఏంటంటే ఇవాళ రాపోలు ఆనంద రాపోలు వీరమోహన్ గారు వాళ్ళ పేర్లనే ఒక వీర వీరోచితమైనటువంటి పోరాటం చేస్తా ఉన్నారు. అందుకోసమే ఇక్కడ చేనేత కార్మికులు అనేటువంటి పరిస్థితి ఏంటంటే ఇక్కడ తెలంగాణలో పెద్ద మొత్తంలో రైతులు ఆత్మహత్య చేసుకున్నారు అని అంటే ఆ తర్వాత సెకండ్ స్థానంలో చేనేత కార్మికులే పెద్ద మొత్తంలో దరిదాపు వేల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకున్నారు. అట్లా కాకుండా ఇక్కడ ఆత్మహత్యలు చేసుకోవడానికి గల కారణం కూడా ఏంటిదంటే ఇలా చేతి నిండా పని లేక, చేసిన పనికి ఫలితం లేక, పిల్లలను సాదుకోలేక, చదివించలేక, పెళ్లిళ్ళు చేయలేక అయోమయ స్థితిలో ఉన్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భం. కానీ దీనికి సంబంధించినటువంటి మాతృ సంస్థ అయినటువంటి పద్మశాలి సంఘానికి ఒక ఇరవై అనుబంధ సంఘాలు ఉన్నాయి. ఈ ఇరవై అనుబంధ సంఘాలు కూడా ఒక్కొక్క సంఘంలో దరిదాపుగా రాష్ట్ర కమిటీలో వంద మందితోటి కమిటీలు నిర్మాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి మెడలు వంచి మాకున్న హక్కులు సాధించుకోవడం కోసం ప్రయత్నం చేస్తాం. ఇలా టెక్స్టైల్ పార్క్ కావచ్చు, లేదా చేనేత కార్మికులకు వాళ్ళ శ్రమకు తగ్గ ఫలితాలు కావచ్చు, లేదా పద్మశాలీలకు దరిదాపుగా ఇప్పటి వరకు ఒక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారు ఒక్కరే ఉన్నారు. అట్లా కాకుండా ఎమ్మెల్సీ ఎల్ రమణ గారు ఉన్నారు. అంటే పద్మశాలీలు దరిదాపుగా నలభై ఐదు నుంచి యాభై లక్షల మంది పద్మశాలీలు ఉన్నారు. కాబట్టి మా జనాభా ప్రాతిపదికన దరిదాపు పది నుంచి పదిహేను మంది ఎమ్మెల్యేలు, ఒక ముగ్గురు ఎంపీలు, రాజ్యసభ సభ్యులు, లేకపోతే ఎమ్మెల్సీలను అట్లా తప్పనిసరి ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా కూడా అట్లా మాకు కేటాయించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లకు సంబంధించి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, లేకపోతే మున్సిపాలిటీ కౌన్సిలర్లు కానీ, లేదా చైర్మన్లు కానీ ఆ ప్రకారంగా మా జనాభా ప్రాతిపదికన తప్పనిసరి మేము పోటీ చేస్తాం.
నమస్కారం. ఈరోజు MIRYALGUDA నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘానికి జరుగుతున్నటువంటి ఎన్నికలలో మరి అధ్యక్ష అభ్యర్థికి బరిలో ఉన్నటువంటి శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి మద్దతుగా ఇక్కడ ఏర్పాటు చేసుకున్న సభకు విచ్చేసినటువంటి కుల బాంధవులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఆదివారం రోజు మరి జరుగుతున్నటువంటి రాష్ట్ర సంఘానికి ఎన్నికలలో మరి ఉత్తముడు, మరి సాధు స్వభావం కలిగినటువంటి వ్యక్తి, సజ్జనుడు, మరి అన్ని రంగాల్లో ఆయనకు అనుభవం ఉన్నటువంటి దీశాలి శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారి మొగ్గం గుర్తుకు కుల బాంధవులందరూ కూడా ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. జై చేనేత.
రెండే విషయాలు అయిపోయినా, ఎందుకంటే ఆయన గెలిపిస్తుంది. జిల్లా అధ్యక్షుడిని మాట్లాడుతున్నాను. ఇవాళ మంచి ర్యాలీతోటి మిర్యాలగూడెం లోపల పద్మశాలందరూ కూడా ఐకమత్యంతో ఉండి భారీ ర్యాలీతో మరి మన రాష్ట్ర అధ్యక్షుని ఎన్నికల బరిలో ఉన్నటువంటి మరి వల్లకాటి రాజకుమార్ అన్న గారిని మరి బలపరుస్తూ చేసినందుకు మేము ప్రత్యేకంగా రాష్ట్ర పద్మశాలి పక్షాన మొత్తం మిర్యాలగూడలో ఉన్న పద్మశాలందరినీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇవాళ మేము ఒక మంచి ఎజెండాతో ముందుకు వస్తున్నాము. మంచి మేనిఫెస్టో వచ్చేసి అదేవిధంగా పద్మశాలలో ఉన్నటువంటి వలస కార్మికులకైతేనేమి, చేనేత కార్మికులకైతేనేమి, మరి విద్యార్థులకైతేనేమి, మరి బీదతనంతో ఉండేటువంటి చిన్న చిన్న చిరు వ్యాపారులకైతేనేమి, మరి అదేవిధంగా మాకు రాష్ట్రం లోపల సంఘ భవనాలు నిర్మించుకోవడానికైతేనేమి, ఇవన్నీ కూడా మేము మేనిఫెస్టోలో పెట్టి అంచెలంచెలుగా వీటిని కూడా మేము ఎప్పటికప్పుడు కూడా చేకూర్చుతూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేద కార్మికులకు, చేనేత కార్మికులకు, నైపుణ్యం కలిగినటువంటి వారికి కడుబీతో ఉన్నటువంటి సహాయ సహకారాలు అందిస్తామని మరి మనం రేపు జరిగేటువంటి ఎన్నికల లోపల మరి రాజకుమార్ అన్న సౌమ్యులు, పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, ప్రతి పనిని కూడా సునాయాసంగా చేసుకునేటువంటి వ్యక్తి, అన్ని పార్టీలతోటి మంచి సంబంధం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి మరి వీరి అభ్యర్థాన్ని గెలిపించాలని మరొకసారి అందరినీ కూడా పేరు పేరున అభ్యర్థిస్తున్నాము. జై పద్మశాలి.
ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం ఆవిర్భవి ఆవిర్భవించిన దశలో మరి ఎన్నికల ప్రక్రియ మొదలు పెట్టడం జరిగింది. రమా శ్రీనివాస్ గారి ఆశయం, వారు వారు చేసినటువంటి సేవా కృషికి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరపాలనే ఒక ఆశయంతో వారు ముందుకొచ్చారు. ఆ దశలో మరి కొందరు వ్యక్తులు నాలుగు గోడల మధ్యన నలుగురు కూర్చొని మరి ఎవరినో ఒకరిని అనామకుని చూసి అధ్యక్షుడిగా ఎన్నిక చేసి మరి పాలిస్తూ ఉన్నారు. గుడ్డెద్దు సేలబడ్డట్టు ఆ విధంగా మన పద్మశాలీలని తప్పుదోవ పట్టిస్తూ మరి ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఉన్నారు. ఆ విధంగా జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో రమా శ్రీనివాస్ గారు మరి ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపే విధంగా మరి ముప్పై మూడు జిల్లాల్లో కూడా సభ్యత్వాలు సేకరించి బ్యాలెట్ పేపర్ ద్వారా ఎన్నిక జరపాలని చెప్పి ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. రేపు పద్దెనిమిదో తారీఖు ఆదివారం మిర్యాలగూడ పట్టణం కుండల కుండల బజార్ మార్కండేయ ఫంక్షన్ హాల్లో ఎన్నికలు నిర్వహిస్తూ ఉన్నారు. సభ్య సభ్యత్వాలు పొందినటువంటి అభ్యర్థులు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ వచ్చి వారి యొక్క ఓటును వినియోగించుకొని రాష్ట్ర అధ్యక్ష అభ్యర్థిగా వల్లకాటి రాజకుమార్ గారు బరిలో ఉన్నారు. వారు చాలా సౌమ్యుడు, ఉత్తమమైనటువంటి వ్యక్తి, అందరినీ ఆదరించి ఆప్యాయతగా దగ్గర తీసేటువంటి వ్యక్తి. వారిని మనమంతా కలిసికట్టుగా ముందు ముందుండి వారిని గెలిపించాలని చెప్పి మొగ్గం గుర్తుకు ఓటు వేసి రాజకుమార్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి ఈ సభాముఖంగా మిర్యాలగూడ పట్టణ పద్మశాలి మరియు నియోజకవర్గ పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మేము వారి అభ్యర్థిత్వాన్ని బలంగా బలపరుస్తూ ఉన్నాము. వారిని ఏకగ్రీవంగా ఎన్నిక జరిపి ఇదే మిర్యాలగూడ పట్టణంలో ఇదే ప్రాంగణంలో మరి ఈ వేదిక మీద పెద్ద ఎత్తున వారి రాష్ట్ర అభ్యర్థిగా విజయోత్సవ సభ ఏర్పాటు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ వల్లకాటి రాజకుమార్ గారికి వల్లకుమార్ వల్లకాటి రాజకుమార్ గారికి మన ఓటు, మగ్గం గుర్తుకే మన ఓటు వేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను.
జై మార్కండేయ. కుమార్ అన్న నాయకత్వం, కుమార్ అన్న నాయకత్వం, మగ్గం గుర్తుకే, మగ్గం గుర్తుకే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, మన ఓటు, మన ఓటు.
తెలంగాణ రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్ష అభ్యర్థి శ్రీ వల్లకాటి రాజ్ కుమార్ గారు మిర్యాలగూడ నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా మేము చేసిన ఎన్నికల శంఖారావ సభలో పాల్గొన్న పద్మశాలి కుల బాంధవులందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా నిరవ మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్న దామచర్ల మండలం, వడిదేలపల్లి మండలం, వేములపల్లి మండలం, మాడుగులపల్లి మండలం, ఇవే కాకుండా ఇంకా సాగర్, నాగార్జున సాగర్ నుంచి కూడా అత్యధికంగా మునుగోడు నుంచి కూడా, నల్గొండ నుంచి కూడా మేము చాలా వరకు సభ్యత్వాలు చేయించాము. మేమందరం కూడా ఏకగ్రీవంగా మిర్యాలగూడ నియోజకవర్గ పద్మశాలి సంక్షేమ సంఘం రిజిస్ట్రేషన్ ముప్పై బై రెండు వేల పంతొమ్మిది నుంచి మేము వల్లకాటి రాజ్ కుమార్ గారికి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము. మేము బలపరుస్తున్నాము. మా రాపోలు వీరమోహన్ గారి నాయకత్వంలో ఉన్నంతసేపు మేము ఎలా వీర సైన్యంగా వీరమోహన్ గారికి నిలబడ్డామో అదే వీర సైన్యం ఇవాళ మళ్ళీ వల్లకాటి రాజ్ కుమార్ గారికి నిలబడతాము.
వల్లకాటి రాజకుమార్ గారు.
ఎన్నుదండులుగా నిలబడి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తాము. ఎవరు ఎన్ని అడ్డంకులు చేసినా, ఎవరు ఎన్ని చెవాకులు పెవాకులు పేలినా కూడా మేము ఏకగ్రీవంగా రాజకుమార్ గారికి మద్దతు తెలుపుతున్నాము. మేము అలాంటి వ్యక్తిని ఇంతవరకు చూడలేదు. మా నియోజకవర్గం తరపు నుంచి మేము హండ్రెడ్ పర్సెంట్ మేము గెలిపించుకుంటామని చెప్తున్నాం ఈ విషయంలో.